రాష్ట్ర ప్రభుత్వం ప్రజల సంక్షేమం మరియు అభివృద్ధిని రెండు కళ్లుగా చేసుకుని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలో ముందుకు సాగుతోందని గూడూరు ఎమ్మెల్యే సునీల్ కుమార్ అన్నారు. తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో స్వయం సహాయ నిధి నుండి విడుదలైన పదిహేడు లక్షల రూపాయల చెక్కులను లబ్ధిదారులకు ఎమ్మెల్యే సునీల్ కుమార్ ఆధ్వర్యంలో అందజేశారు.
మా చూడమా.
ప్రజల ఒక సంక్షేమం అంతేగా అనవసరంగా మీ మనస్సు తెలియజేస్తున్నాం. ఈ రోజు కూడా అందరు నాయకులతో మంత్రులతో అంతా కలిసి మన గూడూరు రావాల్సినటువంటి అనేకమైనటువంటి పనుల గురించి ప్రస్తావించాను. ముఖ్యంగా ఆర్ఓబి నిర్మాణం వేగంగా చేయాలని చెప్పి కూడా నాయకులను కోరాం. అలాగే అదనంగా నిధులు కూడా మంజూరు చేయమని చెప్పి సీఎం గారికి కూడా ఒక రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇదైతే మాత్రం వెంటపడతాం, దాంట్లో డౌట్ లేదు, వెంటబడి పూర్తి చేయిస్తాను. ఈ ఐదు సంవత్సరాల లోపల ఖచ్చితంగా ఆర్ఓబి బ్రిడ్జి మాత్రం పూర్తి చేయిస్తానని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే ఇంకోటి ఏంటంటే గూడూరు పట్టణంలో ఏరియా ఆసుపత్రి ఉంది. ఇక్కడ ఎఫ్ టూ డి ఏకో మరియు సిపిఆర్ మిషన్ని ఏర్పాటు చేయమని చెప్పి కూడా మా చంద్రబాబు నాయుడు కూడా కోరారు. అది కూడా ఖచ్చితంగా ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే గూడూరు నియోజకవర్గంలో బీసీ బాలికల గురుకుల పాఠశాలకు సొంత భవనం లేదు, అది కూడా ఇవ్వమని చెప్పాం. అలాగే మా చిల్లకూరు నాయకులు మా శంకరయ్య, అలాగే మా జాకీర్ జాకీరు మా చిరంజీవి అంతా కూడా అక్కడికి వచ్చి మాకు ఇక్కడ ఒక భవనం ఉంది, బ్రహ్మాండంగా కట్టున్నారు. దాంట్లో ఎస్సీ మహిళ గురుకుల పాఠశాలని చేస్తే బాగుంటుందని చెప్పి అది మా ఎస్సీ వెల్ఫేర్ మినిస్టర్ గారు బాల వినాయక స్వామి కూడా దృష్టికి కూడా తీసుకెళ్ళారని చెప్పి మా చిల్లకూరు నాయకులకి తెలియజేస్తున్నా. అట్లాగే మా ఏరియా హాస్పిటల్లో ఎన్ఆర్ఐ స్కాన్ లేదు, అది కూడా ఏర్పాటు చేయమని మా ఆరోగ్య శాఖ మంత్రికి కూడా తెలియజేశాం. ఒకసారి గుర్తు చేస్తున్నా, గూడూరులో డయాలసిస్ తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గవర్నమెంట్, ఇదే శాసనసభ్యుడు సునీల్ కుమార్ అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే మరొక సిటీ స్కాన్ కూడా ఆ రోజు ఎంతోమంది కరోనాలో ఉపయోగపడింది ఆ సిటీ స్కాన్, అది కూడా తీసుకొచ్చింది కూడా మీ శాసనసభ్యుడు గతంలో ఎమ్మెల్యే ఉన్నప్పుడు తీసుకొచ్చారని చెప్పి కూడా మరొకసారి నా గూడూరు ప్రజల దేవుళ్ళందరూ కూడా తెలియజేస్తున్నాం. అట్లాగే గూడూరు నియోజకవర్గ పరిధిలో పిహెచ్సి మరియు సిహెచ్సిలో అల్ట్రాసౌండ్ మిషన్, ఎక్స్రే మరియు పేషెంట్ డైట్ దానికోసం కూడా ఒక రికమెండేషన్ ఇచ్చాం హెల్త్ మినిస్టర్ గారికి. అలాగే గూడూరు నియోజకవర్గ పరిధిలో నూతనంగా ఎస్సీ బాలికలు బాలికల గురుకుల పాఠశాల ఏర్పాటు చేయమని చెప్పి కూడా మంత్రి గారిని కోరాం. అలాగే మంత్రి గారిని, ముఖ్యమంత్రి గారిని కోరాం. అలాగే చిల్లకూరు మండలం వరగల గ్రామం నందు అది ఇప్పుడే చెప్పాను మీకు, ఎస్సీ ఇంటిగ్రేటెడ్ భవనం ఎస్సీ బాలికల గురుకుల పాఠశాల కూడా చేయమని చెప్పి కూడా ఆ మినిస్టర్ గారికి ఇచ్చాం. అలాగే గూడూరు మండలం కందలి, కొమ్మలటూరు, నాయుడుపాలెం గ్రామాల నీటి సరఫరా కొరకు ఎఫ్డిఆర్ నిధుల కింద ఐదో బ్రాంచ్ కెనాల్ కొరకు కూడా మేము అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ శాఖ మంత్రి గారిని కూడా ఒక రికమెండేషన్ ఇవ్వడం జరిగిందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అంటే దాదాపు ఒక పన్నెండు రోజులు అసెంబ్లీ జరిగింది. ఈ పన్నెండు రోజుల్లో ఇంకా కూడా అనేక మంది మంత్రులను కలిసి మన గూడూరు సంబంధించినటువంటి సమస్యలు, అలాగే ముఖ్యంగా తిరుమల బస్సు అది నోట్ చేయలేదు చంద్ర ఇవ్వరు అటుందో పరిస్థితి మాకు ఇక్కడ నుంచి వేయాలని చెప్పి కూడా మేము చెప్పాం. అది కూడా మా లీడర్స్ అందరూ కూడా మా చించురామయ్య, రహీము, ఇజ్రాయెల్ అందరూ కూడా వచ్చారు. వచ్చి ఆ రోజు చెప్పారు. చెప్పిన వెంటనే మంత్రి గారితో కూడా చెప్పాం. వెంటనే కొత్త బస్సులు వస్తాయి వచ్చే నెలలో, వచ్చినప్పుడు ఖచ్చితంగా తిరుమలకి ఇక్కడ నుండి బస్సు సర్వీసులు వస్తాయని చెప్పి మంత్రి గారు చెప్పారని చెప్పి నేను తెలియజేస్తున్నా. అది కూడా చేస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే ఇంకా గూడూరు నియోజకవర్గంలో ఇంకా ఏదైనా సమస్యలు ఉంటే అవి కూడా ఇక్కడ నాయకులందరూ కూడా మా దృష్టికి తేవాలని చెప్పి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇక అందరూ ఇప్పుడే పెద్దలు మా నాయకులు కిరణ్ గారు చెప్పారు, సీఎం రిలీఫ్ ఫండ్ ఈరోజు ముఖ్యమంత్రి గారు మంచి మనసు తీసుకొని దాదాపు పదిహేడు లక్షల రూపాయలు, పదిహేడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. గతంలో కూడా మా ఇజ్రాయెల్ చెప్పినట్టు పది లక్షల మూడు వేల డెబ్బై మూడు రూపాయలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. మొత్తం కలిసి ఇరవై ఏడు లక్షల డెబ్బై ఐదు వేల నూట ఎనభై మూడు రూపాయలు సీఎం గారు మనకి ఈ నాలుగు నెలల్లో కూడా ఇవ్వడం జరిగింది. అలాగే నేను చెప్పేది ఏంటంటే నాయకులందరూ తెలియజేస్తున్నా, మనం ఇవన్నీ సమర్థవంతంగా ముఖ్యమంత్రి గారి దగ్గర తేవాలంటే మీ మీ గ్రామాల్లో మీరు సభ్యత్వాలు చేర్చాలి. చిలుకూరు మండలాన్ని ఆదర్శంగా తీసుకోమని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఇక్కడికి వచ్చి మేము క్లస్టర్ ఇన్ఛార్జీలు, మేము పనిచేసాం, ఇది కాదు. ముందు పార్టీ సభ్యత్వాలు చేస్తేనే రేపు మీ భవిష్యత్తులో మీకు ఇంకా మీ మీ గ్రామాలకి అభివృద్ధి కార్యక్రమాలు జరగాలన్నా, మీ గ్రామంలో ఏదైనా ఇబ్బంది అయితే మనం చేయాలన్నా సీఎం గారి దగ్గరికి వెళ్ళి అడగాలంటే ముందు సభ్యత్వం అడుగుతున్నారు. నేను లోకేష్ బాబు దగ్గరికి ఒక రిప్రజెంటేషన్ ఇస్తే లోకేష్ బాబు గారు నువ్వు ముందు సభ్యత్వం చేసి చెప్పని అడిగాడు. సరే మన టైం బాగుంది, ముప్పై వేలు దాటింది కాబట్టి ముప్పై వేలు దాటింది సార్ అని చెప్పి ఇప్పుడు నేను ఇప్పుడు ఈ టైంకి ఏం జరిగింది చెప్పని అడిగాడు. నేను మూడు వందల యాభై అని చెప్పాను. అంటే కొద్దిగా పర్వాలే, మనంతా తీసుకోలేదు, మనైతే కొద్దిగా పర్వాలే సభ్యత్వంలో. ప్రస్తుతానికైతే తిరుపతి జిల్లాలో మొదటి స్థానంలో ఉన్నాం మనం. దానికి నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కాబట్టి దయచేసి ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించిన తర్వాత సునీల్ కుమార్ ఇప్పించాడు నేను చెప్పడం లే, మీ పేరు చదువుతున్నా, ఎవరు రెఫరెన్స్ అని చెప్పి ఆ నాయకులు ఇంట్రెస్ట్ తీసుకొని చెప్పి ఈ యొక్క సభ్యత్వాలు చేయాలి. అంటే మీకంటే ఒకటి చెప్పేదంటే మీరు రెఫర్ చేసినా సునీల్ కుమార్ తెప్పించి ఇచ్చినా అది ఇచ్చింది నారా చంద్రబాబు నాయుడు గారు. అయితే గుర్తుపెట్టుకోండి, మేము ఊరికి రెఫర్ చేసాం మిమ్మల్ని, ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు. మీరందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని గుర్తుపెట్టుకోవాలి. మమ్మల్ని గుర్తుపెట్టుకున్నా గుర్తుపెట్టకపోయినా మీకు చెప్పేది ఒకటే, రేపు మళ్ళీ ఎలక్షన్ జరిగినప్పుడు ఒకరు ఎవరైనా పార్టీలు మరి నేను నీకు ఆ రోజు ఇచ్చాను సీఎం రిలీఫ్ ఫండ్ ఒకటి ఏమంటే ఏది మీరు ఆ రోజు చంద్రబాబు ముఖ్యమంత్రి కాబట్టి మీకు సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చింది. అంతేకాని సునీల్ కుమార్ లేకపోతే చంద్రబాబు ఇంకొక ఆయన రికమెండ్ చేస్తే మీకు వచ్చింది కాదు. అది గుర్తుపెట్టుకోమని చెప్పి అందరికీ ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకున్న అందరూ కూడా మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందువల్లంటే మేము మాలో ఏం లేదు, పేదల పైన ఉన్న ప్రేమ అనేది చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి. కాబట్టి వాళ్ళ వల్ల ఈరోజు మనందరం కూడా ఈ సీఎం రిలీఫ్ ఫండ్ వస్తున్నాయని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. అలాగే మీ అందరికీ తెలుసుంటుంది, ఇల్లు కూడా శాంక్షన్ ఇచ్చారు. నాలుగు లక్షల చిల్లర ఒక ఇల్లు ఉంటుంది. ఆన్లైన్లో అన్నీ కూడా అప్లై చేయమని చెప్పి చెప్పారు. అన్నీ ఆల్రెడీ అందరూ కూడా ఇచ్చాము. చాలామంది తెలియకపోతే గౌరవ నాయకులందరూ కూడా ఇక్కడ ఉన్నారు. దయచేసి ఇళ్ళ విషయంలో అందరూ కూడా పేదవాళ్ళు చాలామంది మనం అడుగుతున్నారు వెళ్ళినప్పుడు, కాబట్టి అవన్నీ కూడా మీరు దగ్గరుండి ఆన్లైన్ చేయించండి. అలాగే దాదాపు మూడు వందల పాత గృహాలు అక్కడ జగన్ కాలనీలు పెద్ద స్థలం ఇచ్చినారు, అన్ని కూడా క్యాన్సిల్ చేస్తున్నాం. కాబట్టి వాళ్ళకు కూడా కొత్తగా వచ్చేటువంటి దాంట్లో మీరందరూ ఏర్పాటు చేయాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే పెన్షన్లు కూడా డిసెంబర్లో అవి కూడా ఆన్లైన్ చేయమని చెప్పి మన ముఖ్యమంత్రి గారు చెప్పారు. అలాగే అవి కూడా అందరూ ఉపయోగించుకొని పేదవాళ్ళకి ఆన్లైన్ ఎలా చేయడమో తెలియదు కాబట్టి దయచేసి మనకు ఓట్లు వేశారు, మన రెస్పాన్సిబిలిటీ పేదవాడిని దగ్గరుండి దయచేసి నాయకులు ఆన్లైన్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నారు. ఎందువల్లంటే వాళ్ళకి తెలియదు పేదవాళ్ళకి, కాబట్టి దయచేసి చేయించండి. వాళ్ళు లేకపోతే ఈరోజు మనం గెలవం. ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలిచిందంటే పేదవాళ్ళ దయ. కాబట్టి పేదవాళ్ళని దగ్గర పెట్టుకొని మీరందరూ కూడా ఆన్లైన్ విషయంలో వాళ్ళు కోఆపరేట్ చేయమని చెప్పి అందరూ కూడా తెలియజేస్తున్నాం. అలాగే ముఖ్యంగా రేషన్ కార్డు లేవని చెప్పి చాలామంది తిరుగుతున్నారు. వాళ్ళు కూడా వచ్చే నెలలో రేషన్ కార్డ్స్ అప్లై చేసేటువంటి ఆపర్చునిటీ కూడా గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు కల్పించారని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి దయచేసి లీడర్స్ ఖచ్చితంగా పేదవాళ్ళ పక్షాన ఉండి వాళ్ళకి సహాయ సహకారాలు అందించండి. తెలుగుదేశం పార్టీకి రక్ష శ్రీరామ రక్ష, పేదవాళ్ళు మధ్యతరగతి వాళ్ళు, వాళ్ళ గురించి ఆలోచించండి. దయచేసి దీంట్లో కులాలు మతాలు అవసరం లేదు. ఎవరు పేదవాడైనా ఎవరు ఏ కులమైనా మనకి ఈరోజు చేశారు, వాళ్ళదే ఈరోజు ఈరోజు మనకి ఇక్కడ ఉన్నాం. కాబట్టి నాయకులు కూడా మీ గౌరవం మీ ఊళ్ళో పెరిగిందంటే, ఓట్లు ఎక్కువ వచ్చిందంటే పేదవాడు వేసిన ఓట్లు మనకి, అది గుర్తుపెట్టుకోండి. నేను చెప్పాలి, మీకు కూడా తెలుసు, మీ మనస్సాక్షికి తెలుసు. కాబట్టి కాలం మారింది.
మారింది అనుగుణంగా మీరు లీడర్షిప్ అవ్వాలంటే, సెకండ్ క్యాడర్ లీడర్షిప్ పెరగాలంటే మీరు పేదవాళ్ళతో ఉంటే ఖచ్చితంగా మీ లీడర్షిప్ పెరుగుతుంది. అట్లా కాదు మేము ఆఫీసర్లు అంటే అంటే మీ లీడర్షిప్ రాదు. కాబట్టి గుర్తుపెట్టుకోమని చెప్పి లీడర్స్ అందరూ కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి పేదవాళ్ళ విషయంలో ఎప్పుడే మా రహీం చెప్పాడు, చాలా స్లమ్స్లో కూడా ఇబ్బంది ఉందని. సరే ఓకే, మనం పేదల కోసం రెండు నెలల్లో నీకు ఇచ్చేవాడు కాదు, అంటే వెళ్ళిపోయేది. కానీ చంద్రబాబు నాయుడు గారు పేదల గురించి ఆలోచించి వరుసగా మీరు మూడు నెలలు తీసుకోకుంటే ఒకేసారి తీసుకోవచ్చు, మూడు నెలల పెన్షన్ ఇబ్బంది లేదు. అట్లాగనే మూడు నెలల తర్వాత మళ్ళీ ఒకవేళ మిస్ అయితే మళ్ళీ అప్లై చేసుకోవచ్చు మళ్ళీ పెన్షన్. కాబట్టి ఒక మంచి దాన్ని మనకందరికి కూడా పెద్ద ఈరోజు ఏర్పాటు చేసినందుకు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసిన అవసరం అని చెప్పి నేను తెలియజేస్తూ, అలాగే సభ్యత్వం గురించి అందరూ కూడా చెప్పారు. చిల్లకూరు మండలాన్ని ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం. అక్కడ ఉన్నటువంటి మండల పార్టీ అధ్యక్షుడు వెంకటేశ్వర రెడ్డి గారికి, కార్యదర్శి మా చిరంజీవి గారికి, అలాగే పెద్దలు నారాయణ గారికి, చిల్లకూరు మండల నాయకులు పేరు పేరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీరు బ్రహ్మాండంగా చేస్తున్నారు, ఇంకా కూడా బాగా చేయండి. అట్లాగే అతి తక్కువ లీస్ట్లో ఉండేది వాకాడు నియోజకవర్గం, వాకాడు కూడా చేయమని చెప్పి కూడా తెలియజేస్తాం. దాని తర్వాత గూడూరు టౌన్, గూడూరు టౌన్లో చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. ఎందువల్ల అర్థం కావట్లేదు. రేపు రెండు నెలల్లో మున్సిపల్ ఎలక్షన్స్ గుర్తుపెట్టుకోండి, రెండు నెలల్లో మున్సిపల్ ఎలక్షన్స్, ఈ విలేజ్ అన్నీ కూడా వెళ్ళిపోయినాయి. కాబట్టి మీరు ఇట్లా చేస్తే మీ వార్డుల్లో ఇబ్బంది పడాల్సిన అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఊరికే నాకు కనిపించి నమస్కారం పెట్టడం కాదు, మీ యొక్క వార్డుల్లో మీరు సభ్యత్వం చేర్పించమని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే గౌరవ నాయకులు తెలియజేస్తున్నా, ఊరికే వచ్చి నాతో మాట్లాడడానికి నేను టైం కూడా మీకు తీను.